అబ్బో, చాలా గొప్ప స్నేహితులండి మీరు. మరి అంత మంచి స్నేహితులు విడిపోటట్లు సంభవించను.
అతడు అతడు ఆంధ్రం సాధించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
మీరేం చేశారు?
నేను చదువు సాధించి నేను చదువు సాధించి తమ పాఠశాలలో ప్రవేశించిన.
ఆ చాలించి.
అందువల్ల సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మరచిపోవరకు వచ్చినాం. ఈ మధ్య వాసుదేవమూర్తి గారు వ్యాపారం అంతా అతను వసూలు చేసినారట.
ఆహా, అవునా?
ఆ నాకు అతనే గట్టికి వచ్చిండా.
ఏం చేసేవారు?
బదులు కొరకు వారిని వీరిని దేవునిచ్చు కూర్చుదరా. అతను ఎంత మంచివాడు, నేనేమడిగినా ఇస్తాను.
ఎంత మంచివాడు. అబ్బా,
నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్లన్నీ చెప్పినాడు. ఇంటికి తీసుకుని పోయి తనతో భోజనం చేయ వరకు విడిచినాడు కాదు.
చాలా మంచివాడు సుమా.
ఆ బదులు మాట వెంటనే తలపెట్ట భాగ్యం కాదని రేపు వచ్చేదని చెప్పి చక్కగా వచ్చారు. ఆ స్నేహితుడంటే అలా ఉండాలి.
ఇదే మంచి అవకాశం. ఎలాగూ రేపు వచ్చేదనని చెప్పి వచ్చాడు కావున ఈతని వినియోగించి ఆతన్ని ఎచ్చడికి రప్పించవలెను.
చాలా కాలానికి కలిచాం, చాలా మంచి.
ఏమిటి ఉపాయం? సామాన్యంగా ఒప్పుకోడు, ఏదో మాయ చేసి పంపిద్దాం.
ఏమిటి ఆలోచిస్తున్నా?
ఏమండి, నా మనసులో ఒక చిన్న కోరిక
చిన్న కోరిక,
కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక,
చిన్న కోరిక.
విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, తరితలాలుగా పరవశించి నీ పులకరించిపోనా, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఎన్నాళ్ళో ఎన్నాడులే ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఏమిటది?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మనింటికి ఆహ్వానించరాదా?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి
ఏమిటండి నోరు బుడ్డి చెంబులో వెళ్ళబెట్టారు?
మిత్రుడిని మీ ఇంటికి తీసుకురావడం
అవును,
అది అలువైన కార్యం మాత్రం కాదు.
ఎందుచేత?
ఎందుచేతనా అతడు మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతివంతుడు, అబ్బబ్బబ్బబ్బా పరశ్రీ పరాన్ముఖుడు కూడా.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా? ఋష్యశృంగుని కంటేనా? ఎందుకండి లక్కకెడ బేరములు? ఇంతులు తారసిల్లు వరకే మీ మనవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులంతలేసి సామంతములాడినన్ బిగుపు మాటలు పల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగచ్చలాగ్ని కలికాల వమించుక పాటి సోకినేని ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా ఇట్టే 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 కరుంగడే వెన్న పోలికన్. ఆ ఆ ఆ ఇంతులు తారసిల్లు వరకే.
ఆ కావచ్చునది ఎవరి విషయం అందైనా, కానీ ఆ బిల్వమంగళమూర్తి ఇలాంటి పాచికలో పడేవాడు కాదు.
కానీ ఏమో
అతని భార్య భూలోక రంభ, అతడు మహాపండితుడు. నేను కాదు మీ ఇంటి చుట్టూ తిరగడానికి.
అతని భార్య భూలోక రంభ.
అవును.
మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళు అంటే ఏనాడైనా వెళ్ళాడా? దీపం చుట్టూ పురుగులాగా ఎంతసేపు మా ఇంటి చుట్టూ తిరగడమే. ఎప్పుడైనా ఆవిడ చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి. ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం పాలనకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదు చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా, ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ ఆరు కొమ్మ అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అగదా. నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చేతో ఎరుగముకో.